సో అసైన్డ్ భూములకు సంబంధించి మనం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఒక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. అరే అసైన్డ్ భూములకు సంబంధించి ఈ కాంగ్రెస్ అధికారులు రాకముందుకు చాలా హామీలు ఇచ్చింది కదా, దాని గురించి సపోర్ట్ చేస్తలేదని చెప్పేసి అనుకున్నాం కదా, జర్రంతా దాని మీద కదలిక మొదలైనట్టుగానైతే మనకు వార్తలు వస్తున్నాయి. సో అసైన్డ్ భూములకు సంబంధించి వాటికి హక్కులు కల్పించడానికైతే ప్రభుత్వం కొంత ముందడుగు వేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ అసైన్డ్ భూములకు సంబంధించి ఎలా హక్కులు కల్పించాలి, ఏం చేయాలనే దిశగా అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది. దానికి ఒక అసైన్డ్ కమిటీలను కూడా ఏర్పాటు చేసే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్టుగానైతే మనకి ఇప్పుడు తెలుస్తుంది. దీంట్లో జిల్లా స్థాయిలో అసైన్డ్ కమిటీలు అనేది ఏర్పాటు చేస్తారట. అసైన్డ్ భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర సర్కార్ చర్యలు. సో అసైన్డ్ భూముల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర సర్కార్ చర్యలు తీసుకుంటుంది. దీంట్లో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రినేమో చైర్మన్గా ఉంటాడు. సో ఇది మంచి నిర్ణయం. కలెక్టర్ కన్వీనర్గా సో కలెక్టర్ కన్వీనర్గా ఉంటాడు. దీనిపై త్వరలో కమిటీలు ఏర్పాటు చేసే ఆలోచన ఉన్నారు. ఇక్కడ కీలకమైన వార్త చూడురి, అసైన్డ్ చేసి ఇరవై ఏళ్ళు పూర్తయిన భూ యజమానులకు శాశ్వత హక్కులు ఇస్తారా క్వశ్చన్ మార్క్. మనం ఈ అసైన్డ్ భూములకు సంబంధించి గతంలో చేసినటువంటి ఈ దీని మీద వీడియోలలో కూడా మనం ఇదే ఒక ప్రెడిక్షన్ చేసినాం. అంటే అసైన్డ్ భూములకు హక్కులు కల్పించవచ్చు, కానీ దానికి ఒక లిమిట్ పెడతారు. పదిహేను ఏళ్ళ కింద అసైన్ అయినాయా, ఇరవై ఏళ్ళ కింద అసైన్ అయినాయా, ఇరవై ఐదు ఏళ్ళ కింద అసైన్ అయినా. సో ఆ అసైన్ అయిన భూములకే శాశ్వత యాజమాన్య హక్కులు కల్పించాలనే దిశగా ప్రభుత్వం ఆలోచించవచ్చు అని కూడా మనం అనుకున్నాం. సో ఆ దిశ కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. దానికి సంబంధించి కొత్తగా భూముల గుర్తింపు పంపిణీ పైన కూడా అసైన్డ్ కమిటీల ఫోకస్ అని చెప్పేసి కూడా చూస్తున్నాం మనం. సో ఇక్కడ అన్యాక్రాంతమైన భూములపైన కూడా వీటి నిర్ణయమే ఫైనల్. సో అసైన్డ్ భూములు ఏవైతే అన్యాక్రాంతమైనయో వాటి మీద కూడా ఈ కమిటీ నిర్ణయం ఫైనల్ అవుతుంది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అండ్ కలెక్టర్ కన్వీనర్గా ఉంటాడు. సో ఇక్కడ సీఎం రేవంత్ దగ్గరకు చేరిన ఫైలు త్వరలోనే డెసిషన్. సో ఆమోదం పొందితే ఏళ్ల సమస్యలకు పరిష్కారం. సో ఒక ఇది సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి అయితే ఫైల్ చేరుకుంది. ఇక డెసిషన్ ఒకటే పెండింగ్ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డెసిషన్ తీసుకుంటే రాష్ట్రంలో వందల వేల మంది రైతులకు ఆ అసైన్డ్ వేల ఎకరాల రైతుల అసైన్డ్ల భూములకి మోక్షం లభించనుంది. సో ఆమోదం పొందితే ఏళ్ల సమస్యకు పరిష్కారం అని చెప్తున్నారు. సో ఓవరాల్గా పూర్తిగా ఒక్కసారి ఫటాఫట్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. దీంట్లో ఇక జిల్లా స్థాయిలో అసైన్డ్ కమిటీకి సంబంధించి సో చైర్మన్గా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉంటాడు, ఇవన్నీ మనకు తెలిసిందే. సో కొత్తగా కొత్తగా పంపిణీ నోటరీల పైన కూడా మారిన అసైన్డ్ భూములు. సో కొత్త ఈసారి ఏర్పాటు చేయబోయే అసైన్డ్ కమిటీల ద్వారా ప్రభుత్వ భూముల పంపిణీలో పారదర్శకత, జవాబుదారీతనం తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. కాగా సీఎం ఆమోదం పొందిన తర్వాత అసైన్డ్ కమిటీల ఏర్పాటుకు సంబంధించిన పూర్తి విధి విధానాలపై స్పష్టత రానుంది. వాస్తవానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో అసైన్డ్ కమిటీలను రద్దు చేసి ఆ అధికారాలను జిల్లా కలెక్టర్లకు అప్పగించింది. టూ థౌజండ్ ఎయిటీన్ కంటే ముందు అసైన్మెంట్ కమిటీలు ఉండే, ఆ తర్వాత ఆ అధికారం రద్దు చేసింది ఇది బీఆర్ఎస్ సర్కార్ రద్దు చేసి కలెక్టర్లకు అప్పగించింది. అసైన్డ్ భూములు కబ్జా అయినప్పుడు అమ్మిన వారికి కొన్న వారికి నోటీసులు జారీ చేసి ఆయా భూములను ప్రభుత్వమే తిరిగి స్వాధీనం చేసుకొని నిరుపేదలు ఉంటే తిరిగి ఇవ్వాలనే నిబంధన గతంలో ఉన్నా వివిధ కారణాల వల్ల అది అమలు కాలేదు.
ఒకవేళ అమ్మే అమ్మకందారు కొనుగోలుదారు ఇద్దరు ఉంటే దాన్ని రద్దు చేసి ప్రభుత్వమే తిరిగి తీసుకొని వేరే పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి కూడా ఆలోచన చేసింది. కాకపోతే ఆ నిబంధనలు తుంగలకు దొక్కేసారు. ఇప్పుడు కొత్తగా ఏర్పడనున్న కమిటీల ద్వారా ఈ సమస్యకు ఒక పరిష్కారం లభిస్తుందనే ఆశాభావం అయితే వ్యక్తమవుతుంది. దీంట్లో కొత్తగా పంపిణీ నోటరీలపైన మారిన అసైన్డ్ భూములు. సో అసైన్డ్ భూములకు సంబంధించి ఇంకొక విషయం చూద్దాం. అసైన్డ్ కమిటీల ఏర్పాటు తర్వాత ఆయా జిల్లాల్లో ఖాళీగా నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించే ప్రక్రియ ప్రారంభిస్తారు. సో ఈ అసైన్మెంట్ కమిటీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి అండ్ అలాగే కలెక్టర్ను కన్వీనర్గా ఇది అసైన్మెంట్ కమిటీ ఏర్పడ్డాక ప్రతి జిల్లాలో కూడా ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు అనేది గుర్తించి పేదలకు అందించే ప్రయత్నం చేస్తారు. ఇందుకోసం సమగ్ర సర్వే నిర్వహించనున్నారు. పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి వ్యవసాయానికి అనువుగా ఉన్న భూములను అర్హులైన పేదలకు కేటాయిస్తారు. మరోవైపు కొన్ని దశాబ్దాల క్రితం అసైన్ చేసిన ప్రాంతాల్లో అప్పట్లో వ్యవసాయ భూములు కాగా ప్రస్తుతం పట్టణాలు వాణిజ్య కేంద్రాలుగా మారినాయి. సో ఇది ఇట్లా కూడా జరిగినాయి కదా. కొన్నేళ్ల కింద అసైన్ చేసిరు భూములని, అప్పుడు వ్యవసాయానికి యోగ్యం కాలేదు, తర్వాత ఏదో జరిగినాయి, తర్వాత అవి పట్టణాలు గ్రామాలుగా మారిపోయినాయి. మరి ఆ భూములను కూడా గుర్తిస్తారట. వాణిజ్య కేంద్రాలుగా మారాయి. ప్రధానంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఇతర ప్రధాన నగర శివారులోని అసైన్డ్ భూముల విలువ కోట్ల రూపాయలు వలుకుతుంది. దీంతో అసైన్డ్ భూముల చుట్టూ అనేక వివాదాలు నెలకొన్నాయి. భారీ ఆర్థిక లావాదేవీలు జరుగుతుండటంతో న్యాయపరమైన చిక్కులు తలెత్తుతున్నాయి. రికార్డులో ఒకరు ఉంటే ఫీల్డ్లో మరొకరు ఉంటున్నారు. ఇలా చో ఇలాంటి చోట్ల ఎలాంటి అధికారిక లావాదేవీలు జరగకపోయినా వేరే వాళ్ళ చేతుల్లోకి అసైన్డ్ భూములు వెళ్ళాయి. ఇట్లా మరికొందరు తల్లిదండ్రులు తాతల నుంచి వచ్చిన అసైన్డ్ భూములు సాగు చేసుకుంటున్నప్పటికీ పట్టాదారు పాస్బుక్స్ లేవు. సో చాలామంది మనకు మెసేజ్ చేసేటోళ్ళు కూడా వీళ్ళే. పాపం వాళ్ళ తాతలు తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి భూములని వాళ్ళు సాగు చేసుకుంటున్నప్పటికీ పొజిషన్లో వాళ్ళే ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఇంతవరకు పట్టాదారు పాస్ పుస్తకాలు రాలేదు. బుక్కులు ఉన్న వారికి అసైన్డ్ భూములపై హక్కులు లేవు. సో దీంతో కొంతమంది బుక్కులు ఉన్నాయి, వాళ్ళకేమో హక్కులు లేవు. ఇట్లా దీంతో ఈ సమస్యలన్నింటికీ అసైన్ కమిటీలతో పరిష్కారం చూపించాలని ప్రభుత్వం భావిస్తోంది. వాస్తవానికి ఉమ్మడి ఏపీలో నాటి కాంగ్రెస్ ప్రభుత్వం విడతల వారీగా పేదలకు ప్రభుత్వ భూములను అసైన్ చేసింది. ఆయా భూములను అవసరాలకు అమ్ముకుంటుండటంతో అప్పటి ప్రభుత్వం అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం సో నైన్టీన్ సెవెంటీ సెవెన్ను తీసుకొచ్చింది. సో అసైన్ చేసిరు కానీ అవి అమ్ముకుంటారు. సో మరి అది పేదలకు సత్ఫలితాలు ఇస్తలే అని చెప్పేసి అసైన్డ్ కమ్ అసైన్డ్ నిషేధ అనేది దీన్ని ఏమంటారు, అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తీసుకొచ్చి దీని ప్రకారం అసైన్ చట్టం కింద భూమిని పొందిన యజమాని మినహా మరెవ్వరికీ దానిపై అధికారం ఉండదు. విక్రయం, దానం, బహుమతి ఇవ్వడానికి కూడా వీలుండదు. కానీ ఈ చట్టం విక్రయ విక్రయాలను కూడా ఆపలే. ఇంత పెద్ద మంచి చట్టం తీసుకొచ్చినప్పటికీ కూడా ఈ అమ్మకాలను అనేది ఆప ఆపలేకపోయింది. కానీ ఈ చట్టం విక్రయాలు ఆపలేదు. పేదల అవసరాలను ఆసరాగా చేసుకొని చాలామంది అసైన్డ్ భూములను తక్కువ రేట్లకు కొన్నారు. నోటరీలు తెల్ల కాగితాలు రాసుకొని కొనుక్కున్నారు. అసైన్డ్ భూములు కొన్న వారిలో పేదలు కూడా ఉన్నారు. దీంతో ఈ సమస్యను మానవీయ కోణంలో పరిష్కరించాలనే డిమాండ్ వినిపిస్తుంది. మరి మానవీయ కోణంలో వేయకపోతే చాలామంది నష్టపోతారు. ఒక ఇప్పుడు ఒక పేద ఆయన్నే ఉన్నాడు, అవసరానికి అమ్ముకున్నాడు.
అమ్ముకొని ఆ డబ్బులతోటి ఆయన కొంచెం సెటిల్ అయింది అనుకుందాం. అప్పుడు కొన్న పేదోడు పేదోడు లాగానే ఉన్నాడు. ఇప్పుడు అది ఎవరి పేరు మీద ఉందో వాళ్ళే హక్కుదారులు అవుతారు, వీళ్ళకి ఇయ్యద్దు అని అంటే తర్వాత ఉన్న పేదోడు నష్టపోతాడు. పెద్దోడు కొంటే మన దగ్గర గుంజొచ్చు, పెద్ద విషయం కాదు. సో ఇది చిక్కుముడి వచ్చి పడ్డది. మానవీయ కోణంలో ఈ అసైన్డ్ భూములకు సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కూడా డిమాండ్ వినబడుతుంది. దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల అసైన్డ్ భూమి ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల అసైన్డ్ భూములు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. దీనిలో ఐదు పాయింట్ మూడు ఆరు లక్షల ఎకరాల భూములను ఇంకా డిజిటల్ సైన్ కాలేదు. డిజిటల్ సైన్ కాలేదు. ఇలా ఐదు లక్షల ముప్పై ఆరు ఐదు పాయింట్ మూడు ఆరు లక్షలు. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అత్యధికంగా రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల ఎకరాల అసైన్డ్ భూములు ఉన్నాయి. ఆ తర్వాత ఆదిలాబాద్లో ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల ఎకరాలు, కామారెడ్డిలో ఒకటి పాయింట్ మూడు ఒక లక్షల ఎకరాలు, మెదక్లో ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల ఎకరాలు, నల్గొండలో ఒకటి పాయింట్ నాలుగు ఒకటి లక్షల ఎకరాలు, నిజామాబాద్లో ఒకటి పాయింట్ మూడు ఒక లక్షల ఎకరాలు అసైన్డ్ భూములు ఉన్నాయి. కాలక్రమేణా చాలా అసైన్డ్ భూములు అన్యాక్రాంతం అయ్యాయి. సో కొందరు ఇప్పటికీ రికార్డులో ఉన్న క్షేత్రస్థాయిలో వారికి భూమి లేదు. రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్లో జరిగిన రైతు డిక్లరేషన్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పోడు భూ పోడు రైతులు అసైన్డ్ భూముల లబ్ధిదారులకు క్రయ విక్రయాలతో సహా అన్ని యాజమాన్య హక్కులు కల్పిస్తామని హామీ ఇచ్చారు. సో మమ్మల్ని చాలామంది కింద రైతులు అడిగేది కూడా ఇదే సమస్య. రాహుల్ గాంధీ చెప్పిండు ఈ అసైన్డ్ భూములకి పోడు భూములకి యాజమాన్య హక్కులు ఇస్తా అని చెప్పిండు అని చెప్పేసి చాలామంది అదే అడుగుతారు. మరి ఆ దిశగా అడుగులు అయితే ఇస్తుంది ప్రభుత్వం. ఈ హామీకి తగ్గట్టుగానే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నది. అసైన్డ్ చేసిన ఇరవై ఏళ్ల పూర్తయిన భూములకు హక్కులు కల్పించాలని ప్రభుత్వం ఆలోచించినట్టు సమాచారం. సో యాజమాన్య హక్కుల కల్పన విషయంలో ఇతర రాష్ట్రాల్లోని విధి విధానాలు కూడా ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. కర్ణాటకలోనేమో పదిహేను ఏళ్ల కింద అసైన్ అయిన భూములకు యాజమాన్య హక్కులు ఇచ్చారు. నేను గతంలో కూడా మనం చాలా వీడియోలలో ఇదే చెప్పినాం, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి విధి విధానాలు స్టడీ చేస్తున్నారు అని చెప్పినాం. ఆ స్టడీ కొలిక్కి వచ్చింది. తమిళనాడులోనేమో ఇరవై ఏళ్ళ కింద అసైన్ చేసిన భూములకి, కేరళలో ఒక ఇరవై ఐదు ఏళ్లకు అసైన్ భూములపై యాజమాన్య హక్కులను కల్పిస్తుండగా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లలో పదేళ్లకే ఈ హక్కులు అయితే లభిస్తున్నాయి. సో పదేళ్ళకి ఇస్తే కూడా బెటరే అనుకుంటా, ఎందుకంటే వాళ్ళు పేదోని అట్టడుగున్న వాళ్ళని కొంచెం పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ అసైన్ భూమి భూములను అసైన్ చేస్తాం. వాళ్ళకి పదేళ్ళలో ఇస్తే వాళ్ళు ఇంకొంచెం బెటర్ పొజిషన్కి వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. సో ఉన్న వాళ్ళు అక్కడనే ఉండిపోతే మనం ఇచ్చి ప్రయోజనం లేదు. పేదోడు పేదోడులాగానే ఉంటే పేదోనికి మనం లాభం భూమి ఇచ్చి ఏం లాభం? సో పేదోడు పెద్దోడులాగా మారాలంటే ఓ పదేళ్లలో అసైన్డ్ భూములకి హక్కులు కల్పిస్తే బాగానే ఉంటుంది. సో మరి అసైన్డ్ భూములకు సంబంధించి ఒక కీలకమైన సమాచారం చెప్పుకోవచ్చు. రాహుల్ గాంధీ ప్రకటించినట్టుగా పోడు భూములు, అసైన్డ్ భూములకు పూర్తి స్థాయిలో యాజమాన్య హక్కులు కల్పించే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తోంది. తమిళనాడు, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర లాగా అక్కడున్న విధి విధానాలను పరిశీలించింది. దాదాపుగా ఎన్ని ఒక ఇరవై ఏళ్ళలో పూర్తయిన వాటికైతే తెలంగాణ రాష్ట్రంలో యాజమాన్య హక్కులు ఇవ్వాలని చెప్పేసి అయితే ఆలోచిస్తారు. సో వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి అసైన్డ్ భూముల లెక్కలు చూసుకున్నట్టయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల భూమి ఉంది. మరి మీకు అసైన్డ్ భూమి ఇరవై ఏళ్ళ కింద అసైన్ అయిందా లేదా, ఎక్కడ ఉంది, దాని పరిస్థితులు ఏందో, స్థితిగతి ఏందో తెలుసుకొని తయారుగా ఉండుర్రి. ప్రభుత్వం ఎప్పుడు మరి ప్రకటించే ఎప్పుడో ఒకసారి ప్రకటించే అవకాశం అయితే ఉంది.